Welcome to M one news. Bandampalli గ్రామంలో పల్లెం శ్రావణ్ కుమార్ హామీలు ప్రజాసేవ లక్ష్యమని వెల్లడింపు. వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం బంధంపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పల్లెం శ్రావణ్ కుమార్ గ్రామ అభివృద్ధి తన ప్రధాన లక్ష్యమని ప్రకటించారు. తాను గెలిచిన వెంటనే గ్రామ ప్రజల సమస్యలను వేగంగా పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటానని తెలిపారు. గ్రామంలో ఉన్న ఎనిమిది వార్డులను ఒకే నెలలోపే ప్రతి సోమవారం వార్డు వారీగా సందర్శించి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను నేరుగా తెలుసుకుని వెంటనే పరిష్కారానికి చర్యలు తీసుకుంటానని శ్రావణ్ కుమార్ అన్నారు. ప్రజలతో కలిసి గ్రామ అభివృద్ధి కోసం పనిచేసే నాయకత్వం అవసరమని, ఆ బాధ్యతను ప్రజలు తనకు అప్పగించాలని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. తనను ఆశీర్వదించి సర్పంచ్ పదవికి గెలిపించాలని గ్రామ ప్రజలను పల్లెం శ్రావణ్ కుమార్ కోరారు.
నమస్కారం. నా పేరు పల్లెం శ్రవణ్ కుమార్. మా గ్రామం బంధంపల్లి, దుగ్గొండి మండల్, జిల్లా వరంగల్. ఫ్యామిలీ అన్నయ్య కూడా ఉన్నారు, పల్లం ప్రవీణ్, డాక్టర్ ప్రవీణ్, ఆ, ఉస్మానియా surgery department D dean H O D. ఈ ఎలక్షన్లో నేను మా- మా బంధంపల్లి గ్రామం తరఫున, టిఆర్ఎస్ పార్టీ తరఫున సర్పంచ్ క్యాండిడేట్గా పోటీ చేస్తున్నాను. నాకు గుర్తు ఉంగరం గుర్తుకు వచ్చింది. నేను ఒకవేళ ఈ ఎలక్షన్లో హండ్రెడ్ పర్సెంట్ నాకు నమ్మకం ఉంది. ఇది నాకు టికెట్ ఇచ్చినందుకు పెద్ద సురేష్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ప్లస్ ఈ ఎలక్షన్లో నేను గెలిచినట్టయితే నేను మా ఊరికి మా ఫ్యామిలీ తరఫున, నా తరఫున అన్- అన్ని విధాలా డెవలప్ చేస్తాను. ఈ ఇప్పటి వరకు మా సుధా సుధారణ టిఆర్ఎస్ పార్టీ తరఫున చేసిన కార్యక్రమాల కారణంగా ఇప్పుడు నేను సర్పంచ్ అయితే మాత్రం కంపల్సరీ ఇంకా ఎక్స్ట్రా చేసి, ఈ ఎక్స్ట్రా పనులు చేసి ఈ ఊరికి డెవలప్ కావడానికి హండ్రెడ్ పర్సెంట్ సహాయం చేస్తాను, సహకారం చేస్తాను. మా ఫ్యా ఊరు జనాలకు, ప్రజలకు, కార్యకర్తలకు అందరికి తెలుసు మా ఫ్యామిలీ ఎలాంటిదో. మా మా అన్నయ్య ఈ ఏదైనా మా మా ఊరే కాదు, చుట్టుపక్కల రెండు మూడు ఊళ్ళు అందరికీ తెలుసు. పల్లె సత్య మన పల్లెం ప్రవీణ్ అంటే ఏ చిన్న ఆపరేషన్ ఏదైనా కూడా ఫ్రీగా అన్నయ్య చాలా మందికి ఊర్లో కానీ చుట్టుపక్కల ఊర్లో కానీ సహాయం చేసిండు. అది అందరికీ తెలుసు, మన గ్రామ ప్రజలకు కూడా తెలుసు. అలాగే అలాంటి మీకు మీకు హెల్ప్ చేయాలన్నా, అలాంటివి ఇంకా ఊరికి డెవలప్మెంట్ ఏది కావాలన్నా మా తరపున, మా ఫ్యామిలీ తరపున, నా తరపున హండ్రెడ్ పర్సెంట్ నేను సహాయం చేయడానికి, హెల్ప్ చేయడానికి సహకరిస్తాను.
అలాగే ఈ గ్రామానికి చనిపోయినప్పుడు కొంచెం జనాలు కష్టపడుతున్నారు, వాళ్ళకి సన్నరథము గెలిచినాక పేద ఉన్న వాళ్ళకు ఫ్రీగా ఫ్రీగా సన్నరథం కొని వాళ్ళకి డొనే ఊరికి డొనేట్ చేయాలని అనుకుంటున్నాను.
పేదరికంలో ఉన్న వాళ్ళకి.
అలాగే ఇంకా కూడా హెల్త్ క్యాంపులు పెట్టి నా తరపున నా ఫ్యామిలీ హెల్త్ డిపార్ట్మెంట్ కాబట్టి వాళ్ళకి అలాంటి క్యాంపులు పెట్టి ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి సహాయం చేయడానికి కూడా సహాయం చేస్తాను. పేదవాళ్ళకు కూడా నేను ఈ ఎలక్షన్లో నాతో పాటు నా వార్డు, నాకు సంబంధించిన పార్టీకి సంబంధించిన వార్డు వార్డుకు సంబంధించిన వార్డు మెంబర్లను, నా ఒక్కరిది రింగ్ ఉంగరం గుర్తు కావచ్చు కానీ వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ వార్డు గుర్తులు వస్తాయి కాబట్టి తెలుసుకొని జాగ్రత్తగా టీఆర్ఎస్ సంబంధించిన పార్టీకి సంబంధించి ఏదైతే గుర్తు ఉంటుందో అది కొంచెం తెలిసిన తెలియకున్నా తెలిసిన వాళ్ళతో తెలుసుకొని కొంచెం ఓటేసి ఆ పార్టీకే నా నేను ప్లస్ నా నా తరపున ఎనిమిది వార్డు మెంబర్లు ఉంటారు. దానికి మ్యాక్సిమం మీరు ఆ వార్డు మెంబర్లు ఇస్తేనే రేపు నేను ఏమన్నా గ్రామ పంచాయతీ చేయగలుగుతాను కాబట్టి నేను నా ఒక్కనే కాదు, నాకు సంబంధించిన వార్డు మెంబర్లను కూడా మీరు గ్రామ ప్రజలు అందరూ ఆశీర్వదించి గెలిపించగలరని కోరుతున్నాను. నాది ఉంగరం గుర్తు, డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ వార్డు మెంబర్లు అనేది వేరే గుర్తు ఉంటుంది, చూసుకొని జాగ్రత్తగా ఓటేసి నా ప్యానల్ను గెలిపించగలరని కోరుతున్నాను.